మీ అందరికీ యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ఒక క్రైస్తవుడు ఎప్పుడూ ఆలోచన చేయాలి. అదేంటంటే, నా సొంత ఇష్టము, నా సొంత చిత్తము నెరవేర్చుకోవాలని నేను ప్రయత్నం చేస్తే అది నాకు కరువే తెస్తుంది కానీ సమృద్ధి తేదు. ఎప్పుడైనా నా జీవితంలో ప్రభు ఇష్టమే జరగాలి, ప్రభువు చిత్తమే జరగాలని మనం ఆలోచన చేసిన నాడు అప్పుడు దేవుని చిత్తము, దేవుని ఇష్టము మన జీవితంలో సర్వసమృద్ధిని కలుగు చేస్తుందని వాక్యం సెలవిస్తూ ఉంది. మీరు నయోమిని తీసుకోండి. బెత్లెహేములో కరువు వచ్చినప్పుడు దేవునికి ఒక మాట కూడా చెప్పకుండా, ప్రార్థనలో ఉండకుండా భర్తని పిల్లలను తీసుకెళ్ళి సెబిత్ దేశమైన మోయాబుకి వెళ్ళింది. వెళ్ళేటప్పుడు సమృద్ధిగా వెళ్ళింది, వచ్చేటప్పుడు రిక్తురాలుగా వచ్చి దేవుని రిక్తురాలుగా చేశాడని చెప్పేసి దేవుని మీద నిందేసింది. ఎంత అగసాట్లు పాలైందో గమనించారా?